హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక విషాదకరమైనటువంటి వార్తను మీ దగ్గరికి తీసుకుని వస్తున్నా. ఈ వార్త చెప్పబోయే ముందు గతంలో మన ఒక హత్యను చూసాం. అదేంటంటే ప్రణయ్ హత్య. ఇది కులాంతర హత్య. ప్రణయ్ని తన మామ చంపేశాడు. అంటే అతను నిమ్న జాతి, అంటే తక్కువ కులస్తుడిగా ఉన్నాడు కాబట్టి దాన్ని జీర్ణించుకోలేక అతని యొక్క మామ హత్య చేశాడు. అది మనకు తెలిసిన విషయమే. అట్లాంటి సంఘటనే గత 2 రోజుల క్రితం అనుకుంటా బహుశా ఈ యొక్క భయంకరమైనటువంటి హత్య జరిగింది. దానికన్నా అతి భయంకరమైన హత్య. అసలు ఈ హత్య ఎవరు చేశారు, ఎందుకు చేశారు, అసలు ఏంటి విషయానికి వెళ్తే, ఆ యొక్క హత్య చేసినటువంటి వ్యక్తి పేరు పరమేష్. ఇతని వయసు 25 సంవత్సరాలు. హత్యకు గురైనటువంటి వ్యక్తి పేరు నాగమణి. ఈమె ఎవరో కాదు, ఈ పరమేష్ యొక్క సొంత అక్క. సొంత అక్క. సో వీళ్ళతో పాటు ఇంకొక సిస్టరు, అంటే ఈ యొక్క నాగమణి అనేటువంటి సిస్టరు మధ్యలో పుట్టింది. అంటే ఫస్ట్ సిస్టరు, తర్వాత నాగమణి గారు, తర్వాత పరమేష్. సో అసలు ఏంటి ఈ యొక్క హత్యకు కారణం అని చాలామంది పోలీసులు ఎట్లా నిర్ధారించారంటే, ఇది ఆస్తి తగాదాల్లో వచ్చినటువంటి హత్య అని ఫస్ట్గా వాళ్ళు చెప్పడం జరిగింది. అసలు ఏంటి ఆస్తి? వీళ్ళకి 3 ఎకరాలు ఉంది. ఆమెకు తల్లిదండ్రులు లేరు ప్రస్తుతానికి. అంటే వాళ్ళకి తల్లిదండ్రులు ఉన్నప్పుడే బహుశా ఆ యొక్క ఆస్తిని 3 భాగాలుగా చేసి ఎకరం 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 ముగ్గురికి 3 ఎకరాలు ఇచ్చేశారు. అప్పుడు రాయించేశారు, అయిపోయింది. అయితే ఈ యొక్క నాగమణి ఒక వ్యక్తిని ప్రేమించింది. నాగమణి వీళ్ళ యొక్క కులాలు చెబుతాను. ఈ నాగమణి యొక్క కులం కుర్మ కులం, అంటే బీసీ. ఈ యొక్క ఎవరినైతే ప్రేమించిందో అతని పేరు శ్రీకాంత్, అతను ఒక ఎస్సీ. సో ఈ నాగమణి ఈ శ్రీకాంత్ని ప్రేమించడం ఈ యొక్క పరమేష్కి, పరమేష్ యొక్క అక్కకి నచ్చల. అంతకుముందే ఈమెకి వివాహం చేశారు. వివాహం చేసినటువంటి 3 నెలలకే ఆ భర్తతో విడిపోయింది. ఎవరు? నాగమణి. వారికి విడాకులు కూడా 2021లో రద్దయినట్లుగా తెలుస్తుంది. అయితే ఈమెకు జాబు రాకముందు, ఎవరికి? నాగమణికి కానిస్టేబుల్ జాబు రాకముందే ఈ పరమేష్ వారిద్దరు ప్రేమించుకుంటున్నారు. ఎవరు? ఈ శ్రీకాంత్ని నాగమణి ప్రేమిస్తుంది కదా, ప్రేమించుకుంటున్నారు కదా వీళ్ళు. ఈ వార్త తెలిసి ఇతను జీర్ణించుకోలేకపోయాడు ఈ పరమేష్.
ఆ నాగమణిని ఇంట్లో నుంచి తరిమేశాడు. ఈమె హైదరాబాద్ పట్టణంలో ఒక దగ్గర తన కాలాన్ని గడుపుతుంది. అయితే ఈమె ఒక జాబ్ కోసం ట్రై చేస్తున్నప్పుడు శ్రీకాంతే ఆమెకు ప్రతి నెల డబ్బులు ఇవ్వడం, లేదా తన కానిస్టేబుల్ ఆ యొక్క జాబ్ రావడానికి ప్రయత్నించింది ఈ శ్రీకాంత్ మాత్రమే. ఈ మధ్య మధ్యలో వారు ఈ మధ్యన వివాహం చేసుకున్నారు. అంటే నవంబర్లో వివాహం చేసుకున్నారు అనుకుంటా, నవంబర్ 10 ఏమో. ఇప్పటికి 22 రోజులు 23 రోజులు ఏమో అవుతుంది బహుశా, జస్ట్ అంతే 23 రోజులే ఈ మధ్యనే. అయితే దీన్ని జీర్ణించుకోలేక వాళ్ళు ఒక పన్నాగం పన్నారు. ఎవరు? ఈ పరమేశ్వర్ వాళ్ళ అక్క తర్వాత సంగతి. ఈ పరమేశ్వర్ మెయిన్ రోల్. ఎందుకంటే అది జీర్ణించుకోలేక వాళ్ళకి పెళ్ళైన తర్వాత ఇతను వీళ్ళ అక్క ఫోన్లో మాట్లాడడం, ఆ సత్సంబంధాలు రావడం పోవడం అట్లా జరుగుతున్నాయి. ఎందుకంటే ఇది ఒక ప్లాన్ మర్డర్. ఈ మధ్యలో నీకు జాబ్ వచ్చింది కదా, నీకు శాలరీ వస్తుంది, ప్లస్ నీకు ఈ ఎకరం పొలం ఉంది కదా, ఇది కూడా ఉంది. సో ఆ పొలాన్ని నాకు ఇచ్చి అని ఒత్తిడి చేయడం జరిగింది వాళ్ళ తమ్ముడు అండ్ వాళ్ళ అక్క. వాళ్ళ అక్క పేరు తెలియదండి, అందుకని అక్క అంటున్నా నేను. సో ఈ ముందుకొని లేదు లేదు, నాకు ఈ జాబ్ రావడానికి కారణమైనటువంటి శ్రీకాంత్ చాలా డబ్బులు ఖర్చు పెట్టాడు, చాలా డబ్బులు నా చదువులకి దానికి దీనికని ఖర్చు పెట్టాడు, అతను చూసుకుంటున్నాడు. సో అతను కూడా సంబంధించి ఉంటుంది కదా అని బహుశా ఆమె ఆలోచించిందేమో. ఆమె ఇచ్చినట్లుగా, ఆ తమ్ముడికి ఇచ్చేసినట్లుగా, అంటే బహుమతిగా ఇచ్చినట్లుగా తన యొక్క శ్రీకాంత్ చెప్పుకుంటూ వస్తున్నాడు. ఆ వీడియో చూద్దాం ఒకసారి. సో ఆ యొక్క ఆస్తి గురించే ఇది జరిగింది అని కొంతమంది అంటున్నారు కదా. మెయిన్ ఏంటంటే శ్రీకాంత్ ఏం చెప్తున్నాడో ఒకసారి విందాం.
పోలీసులు ఆస్తి తగాదాలు ఉన్నాయి. ఎవరైతే వాళ్ళ తమ్ముడు ఉన్నాడో ఆ తమ్ముడికి సంబంధించిన భూమిని తిరిగి మళ్ళీ నాగమణి అడుగుతుంది, అడుగుతున్న కోపం పెంచుకునే హత్య చేశాడని చెప్పేసి కూడా అంటున్నారు.
భూమి ఆల్రెడీ అబ్బాయి పేరు మీద 5 years back రాసి ఇచ్చేసారు. అప్పుడు గొడవలు అయితే గొడవలైనాయి. అప్పుడు ఒక 5 years back గొడవలు అయినాయి. ఇక ఈ అబ్బాయి ఎట్లా, ఈ అమ్మాయి ఎట్లా ఏనే చేసుకుంటుంది అన్నట్టు ఆస్తి మొత్తం అప్పుడే రాయించేసుకోరు, బెదిరించి అబ్బాయిని చంపేస్తావు నువ్వు ఇప్పుడు ఆస్తి రాసేపోతా అని అప్పుడే బెదిరించి రాసేసుకోరు. ఇంకా అది అమ్మాయికి నా భూమి అవసరం లేదు అన్నట్టు అమ్మాయి ఇచ్చేసింది. మనకు భూమి ఎందుకు, మనం బతుకుతాం కదా, ఎట్లా అట్లా బతుకుదాం అన్నట్టు మేము మాకు అవసరం లేదు అన్నట్టు ఇచ్చేసినాం ఆల్రెడీ. కాకపోతే అది గిఫ్టెడ్ కింద ఉంది, అది ఇష్యూ కాదు, కాస్ట్ ఒకటి ఇష్యూ అయింది వాళ్ళకి. కాస్ట్ పరంగా
అంటే కోర్టు వరకు కూడా వెళ్తాను, భూమి ఇవ్వకుంటే కోర్టుకు వెళ్ళి నేను తేల్చుకుంటా అని చెప్పేసి వివాదం ఏమైనా గొడవ పడ్డారా?
శ్రీకాంత్ ఏం చెప్పాడో విన్నాం కదా.
వాళ్ళ అక్క బహుమతిగా ఇచ్చున్నది, అది గిఫ్ట్ కింద ఉంది. ఏది? ఆ యొక్క ఎకరం. కానీ ఇది మెయిన్, నేను ఎస్సీని, ఆమె కుర్మ కులం అంటే బీసీలు. ఈ కులాంతర వివాహం మేము చేసుకున్నాం కాబట్టి తన తమ్ముడే చంపేశాడు. ఏ విధంగా చంపాడో తెలుసా? ఆమె హయత్ నగర్లో జాబ్ చేస్తుంది. ఆమె స్కూటీలో వెళ్తూ ఉండగా పట్టపగలండి, పట్టపగలు వెళ్తూ ఉండగా వాళ్ళ తమ్ముడు వాడున్నాడు కదా, పనికి మళ్ళీ పొరంబోకు పరమేష్ గాడు, వాడు ఆమెను గుద్దడం గుద్దడం ఆమె పడిపోయింది కింద. ఫస్ట్ యాక్సిడెంట్ చేశాడు ఆమె యొక్క స్కూటీకి, ఆమె పడిపోయింది. పడిపోయిన వెంటనే వీడు ఏం చేశాడంటే, వీడి దగ్గర ఒక కత్తి ఉంది, ఆ కత్తిని తీసుకెళ్ళి ఆమెను భయంకరంగా నరికి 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 చంపేశాడండి. చంపేశాడు. ఎంత ఘోరం ఇది. పర్టికులర్గా కులాంతర వివాహం కాబట్టే ఈ విధంగా జరిగింది. ఏమండి, మన దేశంలోనేనా ఇంత భయంకరమైనటువంటి వివక్ష? ఏ దేశంలో లేని ఈ కులము అసలు మన దేశంలో ఎందుకు? మన దేశంలో ఎందుకు? ఈ పనికి మళ్ళీ పిలక పోరంబోకులు ఎవరైతే ఆ గ్రంథాలు రాసి మన మీద రుద్దారో, మన భారతదేశ ప్రజల మీద రుద్దారో, అదే కదా ఈరోజు ఆ ప్రణయ్ చనిపోవడానికి ముందుగా, తర్వాత ఈమె ఎవరు పేరు నాగమణి చనిపోవడానికి కారణం ఈ యొక్క కులమే కదా. ఈ కులాలను తీసుకొచ్చింది ఎవరు? ఆ సృష్టించిన దేవుడు ఎవరు? ఆ దేవుడికి కదా శిక్ష వేయాలి ఫస్ట్. ఆ దేవుడికి కదండి శిక్ష వేయాలి. ఆ రాసి ప్రజల మీద రుద్దిన వాళ్ళ మీద కదండి శిక్ష వేయాలి. చట్టాలు ఏం చేస్తున్నాయో అర్థం కావట్లేదు. కులాన్ని తీసేసినటువంటి ప్రక్రియ తీసుకోవడానికి ఎవరు పోరాడతారు? ఏ రాజకీయవేత్తలు పోరాడతారు? ఎవరు వచ్చినా ఇంతేనా? ఏ కాంగ్రెస్, ఏ తెలుగుదేశం, ఏ బీజేపీ, వీళ్ళందరూ కులాన్ని దూరం చేయడానికి ఏ ఒక్కరైనా ప్రయత్నిస్తున్నారా భారతదేశంలో? చాలా బాధాకరం, చాలా బాధాకరం. మొత్తానికి ఆమె చనిపోయింది. నేను అడుగుతున్నా, ఈ మధ్య పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం బంగ్లాదేశ్లో ఎవరో హిందూ వ్యక్తిని చంపేస్తే ఆయన మేము సనాతన, మేము సనాతన అని ప్రగల్భాలు పలికాడే. వీళ్ళెవరు? దీని గురించి మాట్లాడ్డా ఆయన? దీని గురించి ఎప్పుడు మాట్లాడతాడు? సనాతనం, వీళ్ళు సనాతనంలోనే కదా ఉండేది. వీరందరూ సనాతనంలో, ఎస్సీ అయినా లేదా ఈ కుర్మ అయినా వీళ్ళందరూ సనాతనాన్ని కదా పాటిస్తుండేది. మరి ఆ సనాతనమే కదా చంపేసింది ఈరోజు ఆమెనే. మాట్లాడ్డా పవన్ కళ్యాణ్? ఎక్కడ ఎప్పుడు మాట్లాడతాడు?
ఆయన ఎప్పుడు మాట్లాడతాడంటే, ఇదే శ్రీకాంత్ ప్లేస్లో ఏ ముస్లిమో ఏ క్రిస్టియనో ఉంటే ఖచ్చితంగా ఎప్పుడు వచ్చి మాట్లాడేవాడు. దీని పాయింట్ పిన్ చేయండి. నిజంగా చెప్తున్నాను, ఈ శ్రీకాంత్ ప్లేస్లో ఏ ముస్లిమో ఏ క్రిస్టియనో ఉంటే ఈ పవన్ కళ్యాణ్ వచ్చి మాట్లాడనుండా? ఇంత వివక్ష, ఇంత వివక్ష. నడి రోడ్డులో సొంత అక్కని నరికి నరికి చంపాడే, ఏమనాలి? ఆస్తి కోసం అయ్యుండొచ్చు బహుశా, కానీ దానికి ముందు తన మైండ్లో అలాగే అలాగే నిలబడిపోయినటువంటి ఆ కులాంతర తత్వం కదా, ఆ కులం కదా. ఎప్పుడు మాసిపోతుంది మన దేశంలో ఇది? ఎప్పుడండి మాసిపోయేది? దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించి ఈ కులాన్ని తీసివేయడానికి ప్రయత్నించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.